నమస్కారం, ఆర్సీ న్యూస్ ఛానల్ కి స్వాగతం. నిన్నటి రోజు నిజాంపేటలో కాంగ్రెస్ నాయకులు బీజేపీ నాయకులపైన చేసిన విమర్శలకు ప్రతిగా ఇవాళ నిజాంపేట మండల కేంద్రంలో మండల అధ్యక్షుడు చంద్రశేఖర్ ఆధ్వర్యంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు అమలు చేయడంలో విఫలమయ్యిందని బీజేపీ ఆధ్వర్యంలో ఛార్జ్ షీట్ విడుదల చేసి రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రిని సందర్శించడం జరిగిందన్నారు. దీనికి ఎద్దేవా చేస్తూ గుమ్మడికాయల దొంగలు అంటే భుజాలు తడుపుకున్నట్టు మేము అభివృద్ధి గురించి మాట్లాడితే కాంగ్రెస్ వారు బీజేపీ జిల్లా అధ్యక్షులని, నియోజకవర్గ ఇన్ఛార్జి పంజా విజయ్ కుమార్ ను, బీజేపీ కార్యకర్తలని విమర్శించడం సరికాదన్నారు. బీజేపీని విమర్శించే స్థాయి కాంగ్రెస్ వాళ్ళకి లేదని ఆరు గ్యారంటీలు పూర్తిగా అమలు చేశారా అని ప్రశ్నించారు. పెన్షన్ పెంపు, రైతులందరికీ రుణమాఫీ, రైతు భరోసా చర్చించే దమ్ము ఉందా? గంటకో మాట పూటకో కండువా వేసుకునేవారు వస్తారా? బీఆర్ఎస్ లోకి మారుతామని హరీష్ రావు గారి కాళ్లు మొక్కినోళ్లు వస్తారా? రౌడీలుగా పోలీస్ స్టేషన్లో ఫోటోలు ఉన్న వాళ్ళు వస్తారా అని డిమాండ్ చేస్తారు. ఇకనైనా మాట్లాడే పద్ధతి మార్చుకోవాలని, తమకు ఎక్కువ మాట్లాడడం వచ్చు కానీ సభ్యత్వం ఉండి అలా మాట్లాడలేకపోతున్నామని, లేకుంటే పరిణామాలు తీవ్రంగా ఉండేవని కాంగ్రెస్ నాయకులని హెచ్చరించారు. కార్యక్రమంలో మండల ప్రధాన కార్యదర్శి మహంకాళి నరేష్, ఉపాధ్యక్షులు బుర్రా సంతోష్ గౌడ్, పప్పుల సిద్ధారం రెడ్డి, చల్మేటి నరేందర్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజున మా జిల్లా అధ్యక్షులు మరియు పంజా విజయ్ కుమార్ గారు, వివిధ జిల్లా నాయకులు అందరూ కలిసి రామాయంపేట హాస్పిటల్లో వసతుల గురించి సందర్శించుదామని వెళ్తే వెళ్ళారు. అలాగే ఛార్జ్షీట్ విషయంలో కూడా ప్రెస్ రిలీజ్ చేశారు. ఇట్టి విషయంపై మా నాయకులు మాట్లాడారు. ఎందుకంటే దొంగ మాటలు చెప్తున్నారని చెప్పేసి మా నాయకులు ప్రస్తుత పార్టీని విమర్శించడం జరిగింది. దీనిపై మా నిజాంపేట మండలానికి సంబంధించిన కొంతమంది కాంగ్రెస్ నాయకులు వాళ్ళ కడుపు నొప్పి అయినా తెలియదు, వాళ్ళ ప్రతి వాళ్ళు కాంగ్రెస్ నాయకులు వాళ్ళ కడుపు నొప్పితో ఏ బాధతో తెలియక తెలియక మన బీజేపీ నాయకుల్ని అలాగే వ్యక్తిగత విమర్శించడం అనేది జరగ చేయడం జరిగింది. ఇది కాంగ్రెస్ పార్టీకి అట్టి వ్యక్తికి సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాను. మీకు మీ నాయకులకు చెప్తున్నాము, కాంగ్రెస్ నాయకులకు, నిజాంపేట కాంగ్రెస్ నాయకులకు చెప్తున్నాము, మీ నాయకులు మీరు కంట్రోల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఎవరి మీద పడితే వాళ్ళ మీద పంపించడం అనేది చెప్తారా దీనికి సవాల్ సమాధానం? లేదంటే అధికారంలో ఉన్న పార్టీలకు పోయి కండవప్పుకొని అధికార పార్టీకి బలిన కొట్టే వాళ్ళు చెప్తారా దీనికి సమాధానం? ఇంకోటి, సిద్దిపేట పోయి సాటుకు హరీష్ రావు కాళ్ళు మొక్కి పార్టీలో చేరిన వాళ్ళు చెప్తారా దీనికి సమాధానం అని చెప్పేసి నేను డిమాండ్ చేస్తున్నాను. ఇక్కడైనా కాంగ్రెస్ నాయకులారా, మీరు కొంచెం వినమ్రతతో ఆలోచించి ఇలాంటి నాయకులను ప్రెస్ ముందరికి రాకుండా చూడాలని చెప్పి మేము కోరుతున్నాము. ఎందుకంటే ఇలాంటి వారి వల్ల సమాజానికి చెడ్డ పేరు, సమాజంలో మీ పార్టీ చెడ్డ పేరు వస్తుంది. ఖబర్దార్ నాయకులారా చెప్తున్నాము, ఇకనైనా మీరు ఇలాంటి మాటలు మాట్లాడితే మా పార్టీ నుంచి మీకు తీవ్ర హెచ్చరికలు ఉంటాయని చెప్పేసి పత్రికా ముఖంగా హెచ్చరిస్తున్నాము. ఖబర్దార్ నాయకులారా, మీ మీ చరిత్ర ఏంటో మాకు తెలుసు, మీ చరిత్ర మీ ఫోటోలు ఎక్కడ ఉన్నాయో కూడా అందరికీ తెలుసు. అలాంటి నాయకులు బీజేపీ విమర్శించడం అనేది సిగ్గుచేటు. ఇక ఖబర్దార్, ఇకనైనా మీరు బుద్ధి తెచ్చుకొని పత్రికా ముఖంగా ఏమైనా మాట్లాడాలంటే వినమ్రంగా సభ్యతతో మాట్లాడాలని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాము. జై బీజేపీ, భారత్ మాతాకి.
జై మాతా కీ జై, బీజేపీ జై, శ్రీరామ్. కాంగ్రెస్ నాయకులారా, ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా
ఏమంటారో జనాలకు తెలుసు. మేమైతే పిచ్చి కుక్క అంటాం మేము, కానీ మాకు వద్దు. మా బీజేపీ అంటే కొంచెం విలువలతో కూడిన పార్టీ, కానీ వాళ్ళు అలా అనదలుచుకోలేదు. అలా మేము మీ ఒకటే ఛాలెంజ్ ఇస్తున్నాం నిజాంపేట నాయకులారా, ఒకటి మీరు ఆరు గ్యారెంటీలు అని చెప్పారు, ఆరు గ్యారెంటీలు అమలు చేశారా? పూర్తిగా అమలు జరిగిందా? ఇంకొకటి, మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ అని చెప్పారు, అది జరిగిందా ఇప్పటికీ? నిరుద్యోగ భృతి అన్నారు, అది జరిగిందా? రైతులందరూ రుణమాఫీ చేసినామని ప్రకటించారు, మీ ముఖ్యమంత్రి గారు ప్రకటించడం జరిగింది. దానిపైన మీరు ఓపెన్ ఛాలెంజ్కి వస్తారా దానికి మీరు? అలాగే మనం మీ నియోజకవర్గం సంబంధించి రెండు వందల కోట్ల నుంచి లెక్క చెప్తున్నారు మీరు. రెండు వందల కోట్లు మేము నియోజకవర్గం ఇంత సంవత్సరం జరిగిందా? ఇంతవరకు అక్కడ తట్టలేసి ఇక్కడ పోయలేరు మీరు. ఇంతవరకు మేము గొప్ప చేసినామని చెప్పి చెప్తున్నారు. దీనిపై ఎవరు వస్తారు ఓపెన్ ఛాలెంజ్కి? ఒకటి చెప్తున్నాను, మీలాగా గంటకో మాట
విమర్శించే స్థాయి వాళ్ళకి లేదని చెప్పేసి ఈ వ్యతిరేక ఈ పత్రికా ముఖంగా హెచ్చరిస్తున్నాను. ఇకనైనా ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, నిజాంపేట కానీ రామాయంపేట కానీ ఎమ్మెల్యే రోహిత్ రావు గారు నిజాంపేటకు వచ్చినప్పుడు బస్టాండ్ను అంగరంగ వైభవంగా బస్టాండ్ కడతామని, మీకు రోడ్లు వేస్తామని, మీకు మెదక్ను అభివృద్ధి చేయాలంటే మా రోహిత్ రావు రోహిత్ రావుతోనే సాధ్యమని చెప్పేసి ఇక ప్రపంచంలో వేరే నాయకులు లేని విధంగా ఈ నిజాంపేట నాయకులు ప్రజలను నమ్మగలిగారు. సో సంవత్సరం గడిచింది, ఇప్పటి వరకు ఆరు గ్యారంటీలలో ఒక్క గ్యారంటీ సరిగా అమలు కాలేదు. రైతు బంధు రైతు బంధు దానికి దిక్కు లేదు. రుణమాఫీ అని చెప్పేసి రోజుకు వందల మంది నిజాంపేట బ్యాంకుల దగ్గరికి రైతులు పడిగాపులు కాస్తున్నారు. సో మీరు ఇచ్చిన హామీలు ఏవైతే సం సంపూర్తిగా పూర్తిగా సంపూర్తిగా ఏవైతే అమలు చేసిరో ఒక్కదాన్ని కూడా చెప్పే ధైర్యం మీకు లేదు. అలాంటిది మీరు ఇవాళ ఏదో మాకు మైక్ ఉంది కదా, మాకు ఛానల్స్ ఉన్నాయి కదా అని చెప్పేసి భారత్ మాతాకి జై.
నిన్నటి రోజు నిజాంపేటలో కాంగ్రెస్ నాయకులు మా బీజేపీ నాయకులను విమర్శించిన తీరును ఇవాళ మేము నిజాంపేటలో పత్రికా ముఖంగా ఖండిస్తున్నాము. ఈ నిన్న నిన్నటి కాంగ్రెస్ నాయకులు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలను కానీ, భారతీయ జనతా పార్టీ మెదక్కు సంబంధించిన ముఖ్య నాయకులను కానీ విమర్శించడం జరిగింది పత్రికా ముఖంగా. ఒకసారి వాళ్ళు తన మనసు తెలుసుకోవాలి, తన మనసులో తెలుసుకోవాలి. ఎవరిని బీజేపీ కార్యకర్తలని విమర్శించే ముందు మన స్థాయి ఎక్కడుంది, మనం ఏంటి అని చెప్పి ఒకసారి తెలుసుకోవాలి. మేము ఆరు గ్యారంటీలు ఆరు అరవై ఆరు మోసాలని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ యొక్క వైఫల్యాలను వివరిస్తామని చెప్పి ప్రజల్లోకి వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే, వివిధ ప్రభుత్వ కార్యాలయాలు జనాల్లోకి మేము వెళ్ళే ప్రయత్నం చేస్తుంటే కాంగ్రెస్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు అభివృద్ధికి నోచుకున్న మెదక్ని మేము అభివృద్ధి జరగలేదని చెప్పేసి ప్రజల్లో వెలువడి చూపిస్తుంటే, గుమ్మడికాయల దొంగ అంటే భుజాలు తడుపుకున్న విధంగా గల్లీకో నాయకుడు, గ్రామానికో నాయకుడు ఈ కాంగ్రెస్ పార్టీకి ఒక సిస్టమ్ ఉన్నది, ఒక ప్రోటోకాల్ ఉన్నది. ఎవరు మాట్లాడాలో ఎవరు మాట్లాడకూడదో, గల్లీ నాయకుడు ఎవరో ఢిల్లీ నాయకుడు తెలియకుండా ఎవరు పడితే వారు విమర్శించకుండా వాళ్ళ స్థాయిని దిగజార్చుకుంటారు. మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు గల్లీ నుంచి ఢిల్లీ దాకా, చాయ్ వాళ్ళ నుంచి ఇలా ప్రపంచమే గుర్తింపు నాయకుల దాకా మా పార్టీ ఎదిగింది. అలాంటి మా కార్యకర్తలను, మా నాయకులను, మా జిల్లా నాయకులను విమర్శించే స్థాయి ఈ పోలీస్ స్టేషన్లో వాంటెడ్ లిస్ట్లో ఫోటోలు, దొంగ దొంగతనాల తెలంగాణ పోయి లీడర్ల కాళ్ళు మొక్కి పదవులు తెచ్చుకున్న నాయకులు వీళ్ళు వీళ్ళ మా భారతీయ జనతా నేను లీడర్ను నేను లీడర్ను జబ్బలు చేసుకుంటే కాదు. మీకు దమ్ముంటే, మీకు ధైర్యం ఉంటే మెదక్ సంవత్సరం గత గడిచిన సంవత్సర కాలంలో మెదక్ జరిగిన అభివృద్ధి ఏందో చెప్పమంటున్నాము. అదే మేము చెప్పగలుగుతాం. ప్రధానమంత్రి మోడీ సెంట్రల్ గవర్నమెంట్ వచ్చిన ఫండ్స్ ప్రతి దాంట్లో, ప్రతి గ్రామానికి, ప్రతి గల్లీకి మా మేము అందించాం. చెప్పుకునే దమ్ము ధైర్యం మాకున్నాయి. మీరు చెప్పుకునే ధైర్యం ఉంటే పత్రికా ముఖంగా మీరు ఒక పేపర్ రిలీజ్ చేయండి, ఒక పనులు పనులు ఏమేం చేశారో పనుల గురించి తెలియజేయండి. కానీ ఈ ఫలానా నాయకుడు, ఫలానా నాయకుని ఇంటెనక దొడ్డి ఉంది, ఫలానా నాయకుడు ఇంటెనక బురదుంది, ఫలానా నాయకుడు అది, ఫలానా నాయకుడు అని చెప్పి పర్సనల్గా సొంత విషయాలు విమర్శించుకుంటే కాదు. మీరు గెలిచిరు, అధికారంలో ఉన్నారు, మేము ఎమ్మెల్యే గౌరవిస్తున్నాం, ఎమ్మెల్యే గారిని గౌరవిస్తున్నాం, ఇప్పటి వరకు ప్రభుత్వాన్ని గౌరవిస్తున్నాం. ప్రతి ప్రతి పనులు, ప్రతి ప్రజల విషయంలో మేము అన్ని విషయాలు, అన్ని పనులు మేము ప్రతి దానికి గౌరవిస్తున్నాం. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే పథకాలు కూడా ప్రజల్లోకి అదే విధంగా మర్యాదపూర్వకంగా ఇది కాంగ్రెస్ వాళ్ళ, ఇది బీఆర్ఎస్ వాళ్ళ, ఇది బీజేపీ వాళ్ళ అని కాస్తున్నాము. మీకు కూడా అదే చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ నాయకులారా, నిజాంపేట కాంగ్రెస్ నాయకులారా చెప్తున్నాను, మీకు ప్రోటోకాల్ ఉంటే మీకు మాలాగా భారతీయ జనతా పార్టీ లాగా ఒక ఒక నిబద్ధమైన ఒక ప్రోటోకాల్ పద్ధతి ప్రకారం ఒక అధ్యక్షుడు, ప్రధాన కార్యదర్శిగా ఒక సిస్టమ్ ఉంటే ఒక్కరు పిలిచి మాట్లాడుకోండి, కూర్చుందాం, మీరు మేము కూర్చుందాం, మీరే ఇచ్చిన పథకాలు మేమే ఇచ్చినాం, జనాలకు ఎంత లబ్ధి పొందిందో జనాల్లోకి వెళ్ళి, ప్రజల్లోకి వెళ్ళి, ఐకేపీ సెంటర్ల దగ్గరికి వెళ్ళి, బ్యాంకుల దగ్గరికి వెళ్ళి, పడిగాపులు కాస్తున్న బ్యాంకుల దగ్గరికి వెళ్ళి ప్రజలను మనం అడిగి తెలుసుకుందాం. ఉదాహరణ మీరు మేము తిట్టుకుంటే కాదు, మీరు మేము తిట్టుకుంటే మేము సమస్య సాల్వ్ కాదు. ఖబర్దార్ కాంగ్రెస్ నాయకులారా, ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి. ఖబర్దార్. జై శ్రీరామ్, జై భారత్ మాతాకి జై.